సింహరాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. తృతీయ దశమాధిపతి అయిన శుక్రుడు ద్వితీయంలో నిలిచిబడి ఉన్నారు. రాశాధిపతి అయిన రవి తృతీయంలో ఉన్నారు, నిలిచిబడి ఉన్నారు. అయితే వీరికి అష్టమ శని కూడా నడుస్తుంది. ఎన్ని జరిగినా కొన్ని కార్యక్రమాల మటుకు వీరు దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. జన్మరాశి బలంగా ఉంది వీరికి. ఏ పనైనా ఒక చేయాలి అంటే సంకల్ప బలం ఉండాలి. మనం ఒకరి మీద డిపెండింగ్ ఉండకూడదు, మనకు మనంగా ఉండాలి అనే భావన ఎక్కువగా ఉంటుంది వీరికి. ముఖ్యంగా వైద్యవతుల వారికి చాలా అనుకూలంగా ఉంది. వచ్చిన అవకాశాన్ని చక్కగా సద్వినియోగపరుచుకుంటారు. జీవిత భాగస్వామితోటి విభేదాలు వచ్చే అవకాశం ఉంది. అవన్నీ పక్కన పెట్టేసండి. ఏదైనా సరే విభేదాలు వస్తుంటాయి, పోతుంటాయి. కానీ ఎప్పుడూ కలిసి ఉండడం, కోపతాపాలకి దూరంగా ఉండడం, ఒకరినొకరిని అర్థం చేసుకుని వెళ్ళడం అనేది చాలా ముఖ్యం ఈ రోజుల్లో. మనం చూస్తుంటే ఈ రోజుల్లో వివాహాలు చేసుకుంటుంటారు, మాకు నచ్చలేదు, చిన్న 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 విషయాలకి గొడవలు పడడం ఇటువంటివి జరుగుతుంటాయి. ఏదైనా సరే భార్యాభర్తల మధ్య సఖ్యత, ఒకరినొకరు అర్థం చేసుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఇది ఈ రోజుల్లో చూస్తున్నాను, కాలేజీ కుర్రాలు కూడా చదువు మీద ధ్యాస పక్కన పెట్టేసి అటు తిరగడం ఇటు తిరగడం చేస్తున్నారు. ఇది అందరు కాదండి, కొంతమంది నేను బయట చూస్తున్నాను కూడా. అయితే ఒక్కటే చెప్తాను విద్యార్థిని విద్యార్థులకు, చదివే సమయంలో చదువుకోవడం, ఏదైనా నావిగేషన్స్ ఉంటే పక్కన పెట్టేయాలి. చదువుకున్న తర్వాత మీరంటూ ఏంటో నలుగురికి చూపించుకోవాలి. నలుగురిలో మన పరువు మర్యాదలతోటి పట్టుదలతోటి ఒక ఎదగాలి అన్న భావన మనకు ఉండాలి. తల్లిదండ్రులు కష్టపడి చదివించి మిమ్మల్ని ఫీజులు కట్టించి, బాబా కుర్రాడు బాగా చదువుకుంటాడు కాలేజీకి వెళ్తున్నాడు అంటే మన కాలేజీ డుమ్మాలు కొట్టేసి బయట తిరుగుతున్నారు. ఇంట్లో తల్లిదండ్రులు ఏమో అయ్యో మా అబ్బాయి కాలేజీకి వెళ్తున్నామో బాగానే చదువుకుంటున్నారని మనం అనుకుంటాం. కానీ వాళ్ళు అలా వెళ్ళడం లేదు. కాలేజీకి వెళ్ళామని చెప్పి అబద్ధం చెప్పడం ఇటువంటి ఉన్నాయి. ఇది అందరికీ కాదండి, కొంతమందికి. అందుకే అంటాను, ఈ చదివే వయసులోనే విద్యార్థి విద్యార్థులు చదువుకోవడం అనేది చెప్పదగిన సూచన. 4 ఏళ్ళు శుభ్రంగా చదువుకుంటే 40 ఏళ్ళు సుఖపడతారు. అదే 4 ఏళ్ళు సుఖపడితే 40 ఏళ్ళు కష్టపడతారు. ఏదైనా మన చేతుల్లో ఉంటుంది. ఇటువంటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కాలం అనుకూలంగా ఉంది. అదేవిధంగా రియల్ ఎస్టేట్ రంగాల వారికి, నూతన వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంది. ఎప్పటి నుంచో రాని బిల్స్ ఏవైతే ఉన్నాయో అవి తిరిగి రావడం, మళ్ళీ వ్యాపారాన్ని పుంజుకోవడం, ముందుకు వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా వివాహ సంబంధించిన విషయ వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. ఒక సంబంధం చేదాకా వచ్చి జారిపోయిందనుకున్న సంబంధం మళ్ళీ రావడం, అది ముందుకు వెళ్ళడం జరుగుతుంది. వీరికి అష్టమ శని నడుస్తుంది. ప్రతిరోజు శని స్తోత్రం పఠించడం. చాలామంది అష్టమ శని నడుస్తున్నాం కదా, ఏం చేయించాలి, అభిషేకాలు చేయించాలి, హోమాలు చేయించాలి, ఇవన్నీ అనుకుంటారు. కొంతమంది చేయించగలుగుతారు, కొంతమంది చేయించలేరు. చేయించలేని వారికి శని స్తోత్రం, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనీశ్వరం. ఈ మంత్రాన్ని మనకి రోజుకి 11 సార్లు, 21 సార్లు మనకి ఎంత సాధ్యమంతవరకు చేయడం వల్ల ఆ శనీశ్వరుని అనుగ్రహం మనకుంటుంది.
ప్రతిదీ దైవానుగ్రహం మనకు ఉంటుంది. మనం ఎంత కష్టపడ్డా దైవానుగ్రహం అంటే దైవానుగ్రహం అనేది మన తల్లిదండ్రుల అనుగ్రహం ఉండదు, పెద్దవాళ్ళ అనుగ్రహం, దైవానుగ్రహం, ఇవన్నీ మనకి ఉండాలి అంటే మనకంటూ మనం ఏదో ఒకటి చేయాలి. కాబట్టి ఇటువంటి చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యరీత్యా కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో తొలగిపోతాయి. ముఖ్యంగా గ్యాస్ట్రిక్ సంబంధించి, కడుపుకు సంబంధించిన ఇష్యూస్ ఎక్కువగా ఉంటుంది. యూట్రస్ సంబంధించిన ఇష్యూస్ కూడా ఉండే అవకాశం గోచరిస్తుంది. జాగ్రత్త వహించండి. వీరికి గురువు వ్యయంలో ఉన్నారు. ఒక రూపాయికి 20 రూపాయలు ఖర్చు ఉంటుంది. పంచమ అష్టమాధిపతి గురువు వ్యయంలో ఉన్నారు. రూపాయి వస్తుంది, 20 రూపాయలు ఖర్చు అవుతుంది. ఖర్చు పెట్టేటప్పుడు, ఎవరికైనా డబ్బులు ఇచ్చేటప్పుడు జాగ్రత్త పడమని చెప్పదగింది. సాధ్యమైనంత వరకు సేవింగ్స్కి వెళ్ళడం చెప్పదగిన సూచన. మీరు బంగారం మీద కావచ్చు, ఫ్లాట్ మీద కావచ్చు, ఎక్కడైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, లాంగ్ టర్మ్ బాగుంటుంది. అంతేగాని ఫ్రెండ్ సర్కిల్స్కి ఎవరు అడిగారు డబ్బు అప్పుగా ఇచ్చేద్దాం అనుకుంటే అది మళ్ళీ తిరిగి కూడా రాదు. మీరు అడగరు, వాళ్ళు ఇవ్వరు. ఇటువంటి విషయంలో జాగ్రత్త తీసుకోండి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంటుంది, అవి కూడా జాగ్రత్త వహించడం చెప్పదగిన సూచన. మొత్తం మీద కెరియర్ పరంగా, వ్యాపార పరంగా వీరికి బాగుంటుంది. ఆరోగ్యపరంగా కొన్ని కొన్ని డిస్టర్బెన్స్ ఉంటుంది. ఈ వారం జాగ్రత్త పడడం చెప్పదగిన సూచన. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ప్రతినిత్యం ఉదయం సాయంత్రం ఓం నమః శివాయతో నువ్వులు నూనె పోసి దీపారాధన చేయడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 1, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు సోమవారం కానీ ఆదివారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.